Karunakar Reddy గారు, మా chandrababu naidu గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, తప్పకుండా మీ పేరు నంది అవార్డ్స్ ప్రపోజ్ చేయాలా. ఎందుకంటే మీరు ఆడే నాటకాలు ఏ లెవెల్లో ఉన్నాయంటే నా భూతో నా భవిష్యత్తు. నాడు లడ్డు స్కామ్లో దొరికిపోయాడు, ఈరోజు గోశాల దీంట్లో మరి మళ్ళా దొరికిపోయే పరిస్థితి. పది గంటల కంటా నీకు ఉంటా అని చెప్పినోడు పదకొండు అవుతా ఉంది. తొమ్మిది గంటల వరకు ఇంటి లోపల పడుకొని, తొమ్మిది తర్వాత వీధిలో పడుకొని పోలీసు వాళ్ళు వచ్చారు, మమ్మల్ని కట్టడి చేశారు, ఎక్కడ కూడా బయట రానిటలేదు అని చెప్పి అన్నీ ఈ వాక్యాలు చెప్పారు. మీ అందరికి కూడా ప్రెస్ ప్రెస్ మిత్రులకు కూడా నేను చూపించాను ఏ రకంగా పోలీసు వాళ్ళు అక్కడ ఫ్రీగా ఉండి ఎక్కడ ఎక్కడ లేరు, వాళ్ళే బయట వచ్చుకొని ఒక పది మంది బయట వేసుకొని వారు పడుకునే పరిస్థితి. ప్రజలందరూ చూస్తున్నారు ఏ రకంగా ఈనాడే నాటకాలు ఏ రకంగా ఉన్నాయో. ప్రెస్ మిత్రుల ద్వారా ఒకటే ఒకటే కోరుకుంటున్నా, మళ్ళా మళ్ళా చెప్తున్నా, మేమందరం మేమందరం ఎమ్మెల్యేలు ఉన్నాం, జన సైనికులు ఉన్నారు, జనసైనిక నాయకులు ఉన్నారు, bjp వాళ్ళు ఉన్నారు, కుటుంబ సభ్యులందరూ ఉన్నాం. మీకోసమే గంట సేపటి మూడు గంటల సేపటి వెయిట్ చేస్తున్నాం నాయన. ఇప్పుడు టిఫిన్ కూడా తినలే, పొద్దున్న ఆకలితో నీకోసం కూర్చున్నాం, వేడి కాయలు కళ్ళు కాయలు కాసేటు వెయిట్ చేస్తాను ఎండకి. పాపం మా ప్రెస్ మిత్రులు కూడా చెమటలు కారిపోతుండే, నువ్వు తొందర రా స్వామి. నిజంగానే నీకు కావాలంటే నేను వస్తా, నా బండి వేసుకొస్తా, ఇంకా మా మా అన్న కూడా ఒక బుల్లెట్ ప్రూఫ్ కారు ఒకటి ఉంది, అది కూడా వేసుకొస్తా. మిమ్మల్ని ఇంటికి తీసుకొచ్చి ఇంటికి వచ్చి ఎక్కించుకునే బాధ్యత మేము తీసుకుంటాం, అన్నీ చూపించే బాధ్యత మేము తీసుకుంటాం. దయచేసి మీరు దయచేసి భయపడద్దండి. మేము వైసీపీ ప్రభుత్వంలో ఉన్నట్ట టెర్రరిస్టులం కాదు, ద్రోహులం కాదు. మేమందరం కూడా మా ప్రిన్సిపల్ chandrababu naidu గారు మాకు ఈ హింసా రాజకీయాలు నేర్పించలేదు. లేకుంటే ఈ పాటికి కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ కొడుకు కావచ్చు, చుట్టుపక్కల ఎమ్మెల్యేలు కావచ్చు, అందరూ కూడా పెట్టేబడి చదువుకొని ఏ అమెరికా రష్యా పారిపోయే పరిస్థితి ఉండేది. మీరందరూ కూడా స్వేచ్ఛగా ఈరోజు కూడా ఇంటి ముందర నువ్వు పడుకొని ధర్నా చేస్తున్నావంటే మా ప్రభుత్వం ఒక చిత్తశుద్ధి ఏ రకంగా ఉందో మీరందరూ కూడా ఆలోచన చేయాలి. We are not doing any vendetta politics. We are for the public, by the public and to the public. ఈరోజు చెప్తా ఉన్నాను, దయచేసి ఇంకా కూడా పది ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు ఉంది పదకొండు గంటలకి అయ్యేదానికి, ఇంకా కూడా ఐదు నిమిషాలు ఎండైనా పర్లేదు వెయిట్ చేస్తాం. మాకు పనులున్నా పున్నా సరే మానుకుంటాం. దయచేసి కరుణాకర్ రెడ్డి గారు మీరు రావాలా, లేకుంటే నాకు ఫోన్కి ఫోన్ చేయి, మీ నెంబర్ కావాలంటే మా పిఓలు అడుగు తీసుకో, నేను వచ్చి మీ ఎక్కించుకొస్తా, మీ అందరికి కూడా ఏముందో చూపిస్తా.